హలో.
హలో అన్న నమస్తే.
ఉమ్, ఉమ్.
మహిపాల్ మేము ఆదిలాబాద్ అన్న, పేరు హరీష్.
నమస్తే హరీష్ భాయ్, చెప్పు.
సరే, ఈయన ఏమంటూ నిన్న మాట్లాడిండు కదా రాజకీయం అని. నిన్న మా నాన్న కూడా మీ నంబర్ తీసుకోండి అన్న.
ఆ, హరీష్ అవును చేసిండు నాకు.
ఆహా.
చేసిండు, అది రికార్డ్ చేసిన ఛానల్లో కూడా పెట్టమన్నాడు, పెడతా అన్నా, మరి ఇప్పుడు పెడతా.
కాదన్న, ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా.
ఉమ్.
ఆ ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి ఏమన్నా అంటే రాజకీయం అంటారు ఇవి. ఆ? ఇప్పుడు మీరు రికార్డ్ చేయను, నేను క్యా నేను నిజం చెప్తున్నా.
ఆ, ఆ, చెప్పు.
ఇప్పుడు ఒకటే విషయం ఏంటంటే,
ఉమ్.
ఆయన ఏమంటుండే, చదువు చదువుడు చేతగాని వాళ్ళు అంటుండ్రు. మాకు ఒకళ్ళు రెచ్చగొడితే మేము రెచ్చిపోతాం, మేము DSCలో సైకాలజీ ఉంటుంది కదన్న మాకు. ఆ?
అయినా కానీ మీరెందుకు వస్తారు? మీ చదువుడు ఏందో మీరు చదువుతారు కదా, మీ టైం మీకు ఇస్తే.
అవునన్నా, ఇప్పుడు మా ఊళ్ళో తయారు చేసింది ఈ రాజకీయ నాయకులే కాదు, కేసీఆర్ కానీ ఇటు ఈ రేవంత్ అన్ననే కానీ.
అవును.
నీకు అంత దమ్మున్న వాడితే మొన్న టెట్టు పెట్టకపోనుండి. సరే, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పటికి మరి మేము ఒప్పుకుంటాం కానీ మరి ఇంకో DSC ఇప్పుడు ఏమన్నా మరి?
అవును.
ఆ?
దీంట్లోనే నింపేయమంటావు?
ఆ, ఇప్పుడు సరే ఈ ఎగ్జామ్ పెట్టాను కానీ ఫస్ట్ ఒక DSC నోటిఫికేషన్ ఇవ్వమను మరి.
ఆ, ఇచ్చినాకనే ఇదంతా డిస్కస్ చేయంటావు.
ఆ, ఎమ్మా ఇప్పుడు మాకు మాట మీద నమ్మకం లేదన్న. వీళ్ళు మొన్న దయాకర్ అన్న అంటున్నారు కదా చాలాసార్లు, మేము ఇస్తాం ఇస్తామని.
ఉమ్.
అంత ప్రేమ ఉన్నవాడితే మరి సరే మేము మా ఇప్పుడు ఒక డిమాండ్, సరే ఇప్పుడు నువ్వు ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వు, తర్వాత నువ్వు ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టు.
ఆ.
రాక రాక వచ్చిందన్న. ఇప్పుడు రాజకీయ నాయకుల మాటల మీద నమ్మకం దొబ్బింది, ఓపెన్ గా చెప్తున్నా.
అది పోస్ట్ పోన్ చేయడానికి గిన్ని మూడు చెర్ల నీళ్ళు తాగిపిస్తున్నాడు రేపు కూడా.
ఆ ఆయన మా నాయన అన్నాడన్న, ఈ కేసీఆర్ కంటే ఎక్కనే ఉన్నాడు ఈ మనిషి, అర్థమవుతుంది ఈడ.
అయితే ఇక్కడ ఉండేటోళ్ళు అంతా కూడా బ్రెయిన్ వాష్ చేసి పడేసారు, అంత రాంగ్ ఫీడ్ ఇచ్చిర్రు. ఆ రాంగ్ ఫీడ్ ఇచ్చేసరికి అంతే.
అంతే అన్న, అనుభవం లేని అందరూ ఉంటే అన్న.
ఆహా. మన బ్యాడ్ లక్ ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కూడా అది మనకు చాలా మైనస్ అవుతుంది.
ఆ
అంటే వాళ్ళ నీడ తగిలినా వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళే రెచ్చగొడుతున్నారు అనేది కూడా ఉంది ఫీడ్బ్యాక్ ఒకటి.
ఆ.
ఆ, అట్లా ఆ, వాళ్ళు వాళ్ళు అనవసరంగా వచ్చి కూర్చుంటున్నారు, దానివల్ల మనకు చాలా పెద్ద మైనస్ అవుతుంది.
కరెక్ట్ గానన్న. ఇప్పుడు తీన్మార్ మళ్ళా ఉన్నాడు, మొన్నటిదాకా అసలు ఏం కూడా మాట్లాడతలేదు, ఇంత ఘోరం అన్న. సార్ నేను ఇగో నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, స్వచ్ఛందంగా వస్తున్నా. మరి మేము చాలా మంది మరి ఇప్పుడు నువ్వు అన్నట్టు ఒక పోలు పెట్టుమన్నాం అన్న ఫోన్ లో, మరి ఆయన అంత ఇది ఉంటే.
నేను ఆల్రెడీ జీ తెలుగులో కత్తి వెంకటస్వామి అని ప్రొఫెసర్ congress నుంచే నా డిబేట్లో నేను చెప్పిన, మీరు మీ ఛానళ్ళలోనే లైవ్ పెట్టండి.
ఆ, ఆ,
ఆల్రెడీ మన తీన్మార్ మల్లన్న పెడితే ఎయిటీ పర్సెంట్ పోస్ట్ పోన్ చేయాలని వచ్చింది. కావాలంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి అడగండి, మళ్ళీ పెట్టండి, వి సిక్స్లో కూడా పెట్టండి అని కూడా చెప్పిన.
ఆ.
మీరు పోల్ పెట్టండి, మీ అఫీషియల్గా కూడా మీకున్న సోర్స్లో కూడా వెబ్సైట్లో కూడా పెట్టండి, మీరు లైబ్రరీలలో కూడా వచ్చి అడగండి, మీరే వచ్చి అడగండి, ఎవరు అవసరం లేదు అని అంటే డెఫినెట్గా మేము ఆలోచిస్తామంటున్నారు. కానీ మరి ఈ బీఆర్ఎస్ వల్ల క్రెడిట్ పోతుంది అనుకుంటారో ఆ రకంగా ఆలోచిస్తారో ఎట్లనో.
<laughs> అంటే వీళ్ళు చచ్చిపోతే గానీ వినాలన్నట్టు ఉన్నదన్న కథ కదా.
కానీ చచ్చిపోయినా వీళ్ళు ఏమంటారు తెలుసా, చచ్చిపోయినా కానీ బీఆర్ఎస్ వాడు రెచ్చగొడితే చచ్చిపోయిండని ఆ రేవంత్ రెడ్డి అంటాడు, ఇది ప్రభుత్వ హత్యనే అని చెప్పేసి బీఆర్ఎస్ వాడు అంటాడు.
ఆ కరెక్టే అన్న. ఆ. <laughs>
మధ్యలో మనం చచ్చిపోతాం ఇక.
మీకు అర్థమవుతుందా?
ఏమో ఇప్పుడు కాదన్న. సరే మరి క్వెషన్‌లు అడగమను. మేము మాకు చదువు చేతగాని నాలుగు క్వెషన్‌లు అడగమను తీసి రేవంత్ రెడ్డిని చెప్పకపోతే మేము అప్పుడు మేము చేతగాని ఒప్పుకుంటాం.
mahipal yadav అని అన్నాడు, మాట్లాడు.
వేరే కాల్లో మాట్లాడుతున్నా.
ఆ! సరే అన్న.
ఎవరు మాట్లాడదాం మాట్లాడదాం ఇది వేరే కాల్లో ఉంది. ఆ, అయితే సరే, మేము ఇప్పుడు జీ తెలుగులో కూడా లైవ్ పెట్టబోతున్నాం ఓయూ లైబ్రరీ నుంచి. నేను కూడా మాట్లాడుతూనే ఉన్నా.
అవునన్న.
ఆ, ఇంకా చాలా చేద్దాము. లాస్ట్ నిమిషం వరకు కూడా మనము ఎప్పుడు కూడా ఆశ కోల్పోవద్దు. బాల ఎందుకంటే మనం చేసే దాంట్లో ధర్మం న్యాయం ఉందనిపించినప్పుడు మనం ఆగద్దు.
<chuckles> నిజమన్నా.
ఆ?
ఒక్కోసారి కో ఎంత ఘోరం అంటే నిలబడి చాలా కోపమస్తున్నది ఆయన దయాకర్ అన్న మాట్లాడుతుండంటే. అసలు
ఇక ఆయనకు ఏదో నామినేటెడ్ పోస్ట్ కావాలా, వైరల్ కావాలని చూస్తున్నట్టున్నాడు ఆయన.
<chuckles>
అదేముంటది ఆటలో అరటి పండు.
అవునన్న.
ఆ, ఆయన నిర్ణయం తీసుకునేటోడా. మొన్న ఇప్పుడు అప్పట్లో కేసీఆర్ కు బాల్కా సుమన్, గాదరి కిషోర్ అనేటోడు ఉంటుండే.
ఆ!
ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో.
అవునా.
అంటే ఆ ఇప్పుడు మళ్ళా ఈ పోస్ట్ పోన్ చేస్తే చూసిర్రా మా రేవంత్ అన్న నిరుద్యోగుల ఆశలను వాళ్ళ కోరికలను దృష్టిలో పెట్టుకొని పోస్ట్ పోన్ చేసిన కట్అవుట్ తీసుకొచ్చి మళ్ళీ ఆ చనగాని దయాకర్ అన్న మొదట పాలాభిషేకం చేస్తాడు.
హ్మ్. సరే ఈ దయాకర్ అన్నకు ఒక్క క్వెషన్ అడుగుతా. నీకు నిజంగా పేద విద్యార్థుల ప్రేమ ఉంటే ప్రైవేట్ స్కూల్ మొత్తం బంద్ చేసియవు మరి. మేము చాలా మంది ఇప్పుడు ఎంతమంది ఉన్నారన్న మనము?
అవును, ఇప్పుడు జీవో తీసుకొస్తే అయిపోతుంది కదా, ప్రైవేట్ స్కూల్ అన్ని బంద్ చేసి చేస్తున్నాము.
ఆ! మరి? ఇప్పుడు సగం మంది ఈ రాజకీయ నాయకుల స్కూల్లే ఉన్నాయి గదా! ఆ!
ఉమ్, ఇంకా హైలైట్ ఏంటంటే మాఫియా అంటుండు. ఏ నెలలు అయితే వచ్చింది మరి ఇన్స్టిట్యూషన్ల మాఫియాను మరి కంట్రోల్ చేయొచ్చు కదా.
<chuckles> ఆ! <chuckles>
మాఫియాని కంట్రోల్ చేయకుండా మాఫియా రెచ్చగొడుతుందంటే ఇది అమ్మా ఇది చాలా
ఆ! నిజమన్న మొన్న నేను దిల్‌సుఖ్‌నగర్ కాడ చూస్తున్నా. అసలు ఉత్తర కొరియాలో ఉన్నట్టున్నది కథ.
కాదని నేను అనేది ఎంత పెద్ద కామెడీ అంటే ఇన్స్టిట్యూషన్స్ మాఫియా, ప్రైవేట్ కోచింగ్లకు డబ్బుల కోసం అంటే అది మాఫియా అని నీకు తెలిసినప్పుడు, నువ్వే ముఖ్యమంత్రి అయినప్పుడు, మీకే ఫుల్ మెజారిటీ ఉన్నప్పుడు ఆ మాఫియాని ఖతం చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుందా?
ఆ! <chuckles> అవు.
నిరుద్యోగులు ఖతం చేయన్న మాఫియాని ఖతం చేస్తలే, నిరుద్యోగులను ఖతం.
నువ్వు అవునన్న. నువ్వు దాన్ని కాన్సెల్ చేసి పడేయవు. ఇప్పుడు మీరు ఇప్పటి నుంచి కోచింగ్ సెంటర్‌లు ఉండవు. ఏమన్నా ఉంటే ప్రభుత్వం పెడతదని చెప్పు. అట్లా శాత కాదు.
ఆ మొత్తం అన్ని కోచింగ్ సెంటర్లు అన్ని మాఫీ చేస్తున్నాం, ప్రభుత్వమే నడిపిస్తుంది హరగోపాల్ గారి కోదండరామ్ గారి ఆధ్వర్యంలో.
ఆ! హ్మ్.
అక్కడనే కోచింగ్ తీసుకోండి, ఇక్కడ నుంచి డౌట్స్ ఉన్న వాళ్ళే చెప్తారు. పుస్తకాలు కూడా ఫ్రీగా ఇస్తారు, పెన్నులు కూడా ఫ్రీగా ఇస్తారు, ప్యాడ్లు ఫ్రీ ఇస్తారు, ఫుడ్ ఫ్రీ ఇస్తారు, షెల్టర్ ఫ్రీ ఇస్తారు, నువ్వు బట్టలు కూడా ఫ్రీ ఇస్తారు అని ఇచ్చే నీకే నీరాజనాలు పలుకుతారు కదా. ఇది చేయకుండా ఆ మాఫియా ఈ మాఫియా, బీఆర్ఎస్ వాడు వచ్చిండంటే మరి బీఆర్ఎస్ నువ్వు జైల్లో వాడు ఎందుకు వస్తాడు?
<chuckles>
హరీష్ రావును కేటీఆర్ ను లంచగొండి లాంటివి.
హ్మ్.
మరి లంచగొండిలో అమర నిరాహార దీక్ష ఆర్ట్స్ కాలేజ్ ముందు చేయనమాట. ఆ లంచగొండిలను చెర్లపల్లి జైల్లో చంచల్గూడ జైల్లో పెట్టకుండా
సరే నీకంత దమ్ముంటే నువ్వు ఓయూకి రానుండే కదా! ఎవడు ఎవరెవరు మరి లంగ కథలు పడుతుండు.
నేను అంటున్నా మరి వీలైతే ఇప్పుడు మనం అనిపిస్తుంది హరీష్ రావు కేటీఆర్ ఒకవైపు అమర నిరాహార దీక్ష చేస్తాడు.
ఆ! ఆ!
అరే కాదు, మనం కాదు, రేవంత్ రెడ్డి కూడా రావాలి.
మనం పోదాం. ఆ! అవు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా వచ్చి ఆయన కూడా అమర నిరాహార దీక్ష చేయాలి. ఏమైతే నిరుద్యోగుల కోసం, ఆ నిరుద్యోగుల కోసం ఆయన కూడా అమర నిరాహార దీక్ష.
<chuckles> అంతే అన్న.
ఇప్పుడు ఆడు పోస్ట్ పోన్ చేయాలని వాడు అమర నిరాహార దీక్ష చేస్తాడు.
ఆ!
ఈయన పోస్ట్ పోన్ చేయొద్దని ఈయన చేయాలి, రేవంత్ రెడ్డి చేయాలి, చనగాని దయాకర్ ఇద్దరిని కూర్చోబెట్టి ఆ, మీకు ప్రజాస్వామ్యంలో ఎవరైనా చేయొచ్చు కదా.
చెయ్యమని మేం జ ఈయన చేయాల. <chuckles> ఆ! నాకు అన్న ఆ!
వాళ్ళు వాళ్ళు బతుకుతేనేమో వాళ్ళు చెప్పినట్టు చేద్దాం, వీళ్ళు బతుకుతే వీళ్ళు చెప్పినట్టు చేయాలి.
అన్న దరిద్రమైన విషయం లాస్ట్‌ది ఇగ కంగ్ అదే.
<laughs> కాదు ఇంకొకటి కాదు కాదు ఇంకొకటి ఉంది కదా, నీట్ గురించి వాళ్ళు ఎన్ఎస్ఏ వాళ్ళు బల్మూరు వెంకటన్న గిట్లా గవర్నర్ ముట్టడిచ్చిర్రు.
ఆ!
మరి ఇదే బల్మూరు వెంకటన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆర్ట్స్ కాలేజ్ కాడ వీళ్ళు అమర నిరాహార దీక్ష చేయాలి నీట్ విషయంలో.
ఆ! ఆ!
వాళ్ళేమో DSC గ్రూప్ టూ విషయంలో వాళ్ళు వాళ్ళు చచ్చుడు, అది వాయిదా చేసుడు, వీళ్ళు కూడా చచ్చుడు, నీట్ అనేది క్యాన్సిల్ చేసుడు.
చేత్తలేడు. <giggles>
ఇది బాగుంటది అనిపిస్తుంది కొత్త కాన్సెప్ట్.
అన్న లాస్ట్ ఇంకో దరిద్రం ఏందంటే నాకు మొన్నటిదాకా వి సిక్స్ ఛానెల్ చూసిన తెలంగాణ కేసీఆర్ మీద కోపంతోని.
ఆ.
చూస్తే అన్న అసలు ఎంత గలీజ్‌గున్నది. ఈ ఒక్క మీడియా ఇంత హైలైట్ చేస్తలేదన్న. నాకెంత కోపం వస్తున్నదంటే
మొత్తం అదే కా- congress ఆధీనంలోకి ఆంధ్రజ్యోతి కానీ, తర్వాత వి సిక్స్ కానీ, ఈనాడు కానీ, తర్వాత ఇక అన్ని ఛానళ్ళు అవి వాళ్ళు ఏ ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ ఆధీనంలోకి పోతారేమో డౌట్ వస్తుంది నాకు.
ఆ! ఈనాడు. అంతకుముందు కా కేసీఆర్‌కి అగైనెస్ట్‌గా ఉండే కదా వి సిక్స్ ఛానెల్. ఇప్పుడు అయిపోయింది.
ఉమ్.
అన్న నిజంగా నువ్వు లేకున్న వాడితే ఇంకా వేస్ట్ అయితుండేది.
<chuckles> అంతే అంటారా?
మాత్రం తుంగలోకి పడేస్తుండే. ఏయ్ గాళ్ళెవలురా బచ్చగాళ్ళు స్టడీ చైర్లు అంటుండే ఈయన కూడా.
ఆ వాళ్ళకి భయం ఉంది కానీ ఇప్పుడు బీఆర్ఎస్ వాడు ఖాతాలో పోతుంది అనేది ఉంది.
<laughs> ఆ!
నేను కూడా రే- మొన్న- ఆ?
కానీ అయిపోయిందన్న. మనము ఒకని ఒకరు రెచ్చగొడితే మనం ఎందుకు రెచ్చిపోతామన్న చెప్పు. మనం ఏమైనా చిన్న పిల్లలంగా ఏమన్నా యూత్ పిల్లలంగా మనకు ఒక మాకు నాకన్నా
ఆ, వాళ్ళు రెచ్చగొడితే మనం రెచ్చిపోతున్నాం అంటే మరి అసెంబ్లీ ఎలక్షన్ ముందు వీళ్ళు కూడా రెచ్చగొట్టినట్టే కదా మరి.
ఆ! మరి అట్లయితే తప్పే కదా అది.
అది అది దేవుడు అన్ని చూస్తాడు. నే- నేనైతే బలంగా నమ్ముతున్నాను అబ్బా, పోస్ట్ పోన్ అవుతుంది నో డౌట్.
ఆ!
బట్ ఏంటంటే ఇప్పుడు ఆయనకు రిక్వెస్ట్ చేయాలన్నట మనందరం ఆ, ఇన్ని రోజులు తిట్టిన
కాలు మొక్కుదాం ఏంది ఇగ నిన్న ఒక బ్రో కాలు మొక్కిండు పోలీసులు రోడ్డు మీద. అట్లనే మొక్కుదాం అందరం కలిసి.
మరి అట్లా అయినా
ఏ రాజు కాలు మొక్కినట్టు ఉన్నదన్న.
ఏ మీరు ధైర్యంగా ఉండండి. ఒక అబ్బాయి మహేందర్ అని అయితే ఆ అబ్బాయి అయితే గౌరవనీయులైన తల్లిదండ్రులకు మాకు అని పెట్టి ఒక లెటర్ రాసిండు సంగారెడ్డి నుంచి మహేందర్ అని ఒక అబ్బాయి, నీ చిన్న కొడుకు ఇట్లు నీ చిన్న కొడుకు అని పెట్టి ఆయన ఏం రాసిండు అంటే, గౌరవ పోస్ట్ పోన్ వాయిదా వేస్తలేడు, ఈ సిలబస్ కంప్లీట్ కాదు, మళ్ళీ మీకు ముందే చెప్తున్నా మాకు job రాదు అని చెప్పి ఆయన మరి సూసైడ్ లెటర్ రాసినట్టే రాసిండు.
ఏ మేము ధైర్యంగా ఉంటాం అన్న. అయ్యో! ఆళ్ళు అనుకుంటుర్రు మేము ఇప్పుడు పెట్టిన ఎగ్జామ్ రాస్తామన్న. ఆ! ఆ! <chuckles> ఆ! అన్న మా నాయన కూడా ఒకటంటాడు. ఇప్పుడు ఈ సిలబస్ తయారు చేసేటోళ్ళ పిల్లలు ఎవడు ఎగ్జామ్ రాయాలి తెలుసా? అధికారులు లంగగాళ్ళు ఉంటారు ఫస్టు.
అవును.
ఆళ్ళ పిల్లలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉంటారు. దమ్ముంటే ఆళ్ళ పిల్లగాళ్ళతోని చదివిపిచ్చి రాయిపియాల మొగోళ్ళైతే. చేత కాదా అట్లా?
వాళ్ళందుకు వీళ్ళనే రాపిస్తే అయిపోతుంది కదా.
ఆ!
చనగాని దయాకర్నో, బల్మూరి వెంకట్నో, రేవంత్ రెడ్డినో ఒక్కసారి టెట్ పాస్ కామనాలి.
ఆ! అదే మరి. ఇప్పుడు ఈళ్ళు జియోలు తీసుకట్టేసేటోళ్ళ పిల్లగాళ్ళకి ప్రాబ్లమ్ ఉండదన్న. ఆళ్ళు బయట పడి చదువుకుంటారు పక్కగా లంగగాళ్ళు.
రియల్ ఎస్టేట్ చేయాలా, భూ భూముల మీద దందాలు చేయాలా, రాజకీయాలకు రావాలా, సీఎం కావాలా, ఇది ట్రెండ్ అయిపోయింది.
ఆ!
లేదంటే ఆ ఓ ప్రాంతం మీద రెచ్చగొట్టాలి.
<chuckles>
ఇప్పుడు ఆడు ప్రాంతం మీద రెచ్చగొట్టి వాడేయండు. ఆ పనికి మాసిన వాడు మాట్లాడుతాను లేడు.
<laughs>
ఆడు అసలు మాట్లాడుతాను లేడు, తాగుతుండు, తింటుండు, పంటుండు బోర్ల బొక్కల.
పంటున్నాడు. అదే కథ.
వాడు మనిషా పశువా? మన అందరిని నాశనం చేసి వాడు ఒక్క నోట్లకెళ్ళి ఒక్క మాట తీస్తలేడు.
ఆ!
ఆ?
హలో.
అన్న మేము ద- ఆయ- నాకెందుకు కోపం వస్తుందంటే చదువు శాతంలో అయితే మేము ఈడ దాకా ఎందుకు వస్తాం, మేము ఎందుకు ధర్నా చేస్తాం చెప్పు? మేము పొలం పని చేసుకుంటుంటిమి. ఆ?
అదే
మా ఊర్లోని మా యవ్వనాన్ని వేస్ట్ చేస్తుండ్రు వీళ్ళందరూ. అటు చదువు లేక ఇటు ఏం లేక ప- ఈ రెండు నెలలు ఇస్తే మాకు ఈ దేశం మొత్తం ఏమైనా మారిపోతుంది మరి? ఆ?
అదే కదా, దానికి లాజికే చెప్తలేడు. ఇంకోటి నార్మలైజేషన్ కూడా చేయలేదట, అది మరి ఉంటదా ఊడుతుందా పో పో ఇది నోటిఫికేషన్?
ఆ. ఏమన్నా నిజంగానే అసలు ఎట్లా తయారైతుందేమో రాను రాను పనికి మా- అంతే. నువ్వు అన్నావు కదా మొన్న కుక్కకు సింహాసనం ఇస్తే కథలు పడ్డదని పద్యం చెప్పినావు.
కనకపు సింహాసనం మీద శునకమును కూర్చుండబెడితే దాని మునుపటి గుణమేల మారురా అన్నట్టు, విశ్వదాభిరామ వినురా వేమ అన్నట్టు.
<laughs> శునకము. ఆ.
ఆ అదేం చేస్తా అంటే మంచి బంగారపు సింహాసనం మీద కుక్కను కూర్చుండబెడితే అదేం చేస్తా అంటే అది కొరుకుతుంది.
ఉమ్.
అరే అది బంగారం అంటే నాకు బంగారం కాదు, అది ఏమైనా సరే నాకు కొర నా గుణం కొరకడం అట్లా.
ఆ, కొరకడమే.
<laughs>
అది దాన్ని ఎంత మంచిగా అన్నం పెట్టినా తినదు అది బొక్కనే.
అది సరే, మీరు ఒక వందల మందికి ధైర్యం చెప్పు.
అన్న నువ్వు అదే అన్న.
ఈ ధైర్యవంతులు, ఈ యోధులు కొన్ని ఫామ్ హౌస్ లో బండబెట్టిర్రు.
ఉమ్.
ఆ అదే కసి రగిలిపోయే
<laughs>
చెట్ల కింద చల్లగా
కసితోని ఆ కడుపులో పెట్టుకొని కాలంబు రాగానే కాటేసి తీరాలి
ఉమ్.
అని కాలేజ్ అన్నాడు.
అని అన్నట్టు చేయాలి.
ఆ, మాది కూడా తెలుగు అన్న, అందుకే అంటున్నా.
మనసులో ఉంటది, దొరుకుతాడు బిడ్డ, ఎన్నడన్నా దొరకకపోతాడా? నిరుద్యోగులతోనే పెట్టుకుంటుండు కదా, చూద్దాం.
మా నాన్న ఇప్పుడు సరే వీళ్ళు అనుకుంటున్నారు మా తల్లిదండ్రులు లేలా, మా వాళ్ళు కూడా రైతులే కదా అలా అంటుండ్రు. రైతులకు రెండు లక్షలు అరే నువ్వు ఇస్తే ఇస్తావు కానీ మా తల్లిదండ్రులు రైతులే కదా, మేమైతే వేరే దేశంకి రాలేగా.
ఆ చిన్న చిన్న లాజిక్ మిస్ అవుతుండే. నేను మహిళలకు రుణాలు ఇస్తా, ఆ రైతులకు రుణమాఫీ చేస్తా అంటున్నాడు.
ఆ.
వాళ్ళ కొడుకులే వీళ్ళంతా.
<laughs>
నువ్వు రుణాలు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా, ఇప్పుడు కేసీఆర్ మొన్న అన్ని ఇచ్చినా కొడుకులు కూతుర్లు చెప్తేనే తల్లిదండ్రులు విన్నారు ఫైనల్ గా.
మరి పది లక్షలు ఇచ్చిన. ఆ, అదే అన్న.
తల్లి కొడుకులను మంచిగా చూసుకుంటేనే తల్లిదండ్రులు వింటారు. ఈయన పెద్ద అసలు చూద్దాం మరి.
<laughs>
నాకైతే నమ్మకం ఉంది మారతాడని.
అంతే అన్న.
మారకపోతే గనక రేవంత్ రెడ్డి అట్లా పక్కకు పెట్టేసి ఈ కోదండరామును, ఆకునూరు మురళిని, బల్మూరు వెంకట్ను, రియాజ్ సార్ను వీళ్ళు పబ్లిక్ లో నిరుద్యోగులల్లో ఇప్పుడు స్థానిక ఎన్నికలలో congress పార్టీ కోటైన తిరగడానికి వస్తారు కదా, ఊర్లలో అడుగు పెడతారు కదా, అప్పుడు ఆ చూద్దాం ఇక అసలు నీకు ఎందుకు రా ఓటేయాలరా అని అడుగుదాం.
ఆ.
అప్పుడు నువ్వు నిన్నెవడు పంపించిండ్రా, బీఆర్ఎస్ వాడు పంపించిండా అని అడుగుదాం.
<laughs> అన్న నిజంగా.
దొరుకుతారన్నా, దొరకకపోరు వీళ్ళు, మరి టూ మచ్ బిహేవ్ చేస్తుర్రు.
ఆ. ఆల్రెడీ మీరు చూపించారు కదా అప్పుడు కవితకు స్టార్టింగ్ లో నేను నిజామాబాద్ లా ఫస్ట్ ఫస్ట్ ఓడగొట్టిల్లు కదా.
మరి ఇక ఇప్పుడు తిహార్ జైల్లో మొట్టమొదటి తెలంగాణ మహిళ ఉంది.
<chuckles> మరి నేను చూసినా కదా, నేను నిజ అంటే నిజామాబాద్ అంటే నేను కూడా ఆ ఏరియాలో చదువుకున్నా, ఈ తెలంగాణ యూనివర్సిటీలో తెలుసు.
ఆ.
ఆ.
అదే, అదే, అదే. హరీష్ భాయ్ ఏడుంటారు?
నేను అది మాది ఆదిలాబాద్ కానీ ఇప్పుడు దిల్సుఖ్నగర్లో ఉన్నా.
అదే ధైర్యం చెప్పు, అందరు ధైర్యం చెప్పు.
ఆ.
ధైర్యంతో యో ఇప్పుడు ధైర్యంగా ఉంటే భయపడతాడయ్యా శత్రువు. మనం మెత్తగా ఉండి చచ్చిపోతే
ఎవడు భయప.
పడతలేడని వాళ్ళు అనుకుండొచ్చు.
ఒక్క నిమిషం, మనం చచ్చిపోతే వాడు సింపుల్ గా అంటాడు, బీఆర్ఎస్ వాడు బీజేపీ వాడు రెచ్చగొడితే వీళ్ళు చచ్చిపోయారని వీడు అంటాడు.
ఆ!
వాడేమో ప్రభుత్వ హత్య దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని వీడు అంటాడు.
హ్మ్.
మళ్ళీ తెల్లని దాకా పోయి వీళ్ళంతా కలిసి దొంగలు మంచిగా చికెన్ ముక్క మటన్ ముక్క తినుకుంటా
<chuckles>
ఈంద ఈళ్ళ తల్లిదండ్రులు చచ్చిపోతే ఆడు పోతాడు.
మన రాయల్ సెల్యూట్.
ఆళ్ళ పెళ్ళాము ఏమన్నా అయితే ఆడు పోతాడు, ఈడు పోతాడు.
<laughs>
మనం బుగ్గాలం అయితున్నాం ఈడ. ఏం చెప్పాలంటే.
అందుకనే ఈ బి రాజకీయ నాయకులను ఒక రూమ్ లేసి తోమే రోజులు
ఆ!
<laughs> శ్రీలంకలో జరిగినట్టు
రావాలని కోరుకుంటాను.
అన్న నాకొకటి అనిపిస్తుంది ఏందంటే నిరుద్యోగులందరూ ఒకటైంది కదా!
తరుముకుంటూ తరుముకుంటూ ఉమ్, అది
ఇప్పుడు దే ఇంత ఇంతవరకు ప్రశ్నించేటోళ్ళు లేరు కదా!
శ్రీలంకలో ఎట్లా జరిగింది?
ఆ!
కొట్టింది కదా.
అదే ప్రాబ్లం అయింది. యూత్ అనేటోళ్ళు ఇట్లా తయారు కాద్దన్నట్టు. అంటే ఆళ్ళు చెప్పింది తీరు సినిమాలు చూసుకుంటూ అటు ఇటు తిరగాల. అదే యూత్ అనుకుంటున్నాము.
అదే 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 అదే.
<chuckles>
ఇప్పుడు ఏముంది, ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక job రాదనుకునేటోళ్ళంతా కూడా ఈ మనకు వ్యతిరేకంగా ఎవడెవడు ఉన్నాడో నిరుద్యోగులకు వ్యతిరేకంగా వీళ్ళందరి దగ్గరకు పోయి
ఆ!
ఉమ్.
ఇక వాళ్ళను అడుగుతూనే ఉండాలి, కొడక నీ ఆస్తి రాసి అని.
ఏం లేదన్న. మా ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు పోయి సీదా ఎమ్మెల్యే దగ్గరకి పోవాలి.
<laughs>
అసలు నువ్వు రాజీనామా చేస్తావా? ఏం చేస్తావు అని. నాకు అదే అనిపిస్తది సక్కగా.
చేద్దాం, చే- ఇక బాబు, ఇగో బ్ర- పోకిరి సినిమాలో బ్రహ్మానందం ఏం బట్ట ఆలి ఆ బెగ్గర్స్ పడ్డట్టు పడాలి, ఇక వానికి తిరం పట్టద్దు.
ఆ! నేను మొన్ననే అన్నా అన్న లైన్‌ల. నాకు స అనిపిస్తది ఎవడెవడు ఎమ్మెల్యేకి ఓటేసినామో మాకు ఆ ఛాన్స్ లేదు.
ఆ? ఆ.
మాది బీఆర్ఎస్ గెలిచింది కానీ.
అదే రెండు లక్షలు ఇంక వీళ్ళు కొత్త ఏం సృష్టించాలి.
ఉమ్.
అదే
చాలా ఉంది, ముందుంది ముసర్ల పండుగ.
హ్మ్. congress కార్యకర్తల్ని అలా ఎమ్మెల్యేని అడిగిపియాలి. అప్పుడు తెలుస్తది బాధ.
దాదాపు ఉద్యోగాలు సృష్టించచ్చు.
ఉమ్. చే- చేద్దాం హరీష్ భాయ్, నేను సేవ్ చేసుకుంటున్నాను.
ఓకే అన్న.
రైట్.
Thank you అన్న.
రైట్.